హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో జొన్న పిండితో లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనము జొన్నలతో ఎప్పుడు చేసుకునే రొట్టెలు, దోశలు, ఇడ్లీలు అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా జొన్న పిండితో లడ్డూలు చేసి చూడండి, చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ జొన్న లడ్డూలు చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత కొంచెము పల్లీలు వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు అయితే సరిపోతాయండి. ఒక గుప్పెడు బాదం పప్పు, ఒక గుప్పెడు జీడిపప్పు. ఈ పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ కూడా ఈ నెయ్యిలో మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగితేనే మనకి లడ్డు కూడా మంచిగా టేస్ట్ వస్తుందండి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి ఎక్కువగా వేసుకొని ఇందులో మనము జొన్నపిండి వేసుకోవాలి. నేను కప్పున్నర జొన్నపిండి వేసానండి. ఈ జొన్నపిండిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలండి. కొంచెం కలర్ చేంజ్ అయినట్టుగా అనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. నెయ్యిలో వేయించుకోవడం కదా, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేగనిస్తేనే మనకి జొన్న లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా మంచిగా వేగిపోయిన ఈ జొన్న పిండిని స్టవ్ ఆపేసుకొని పక్కనుంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయిన ఈ జొన్న పిండిని తడిగా లేకుండా పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం కప్పున్నర జొన్నపిండి తీసుకున్నాం కదండి. కప్పున్నర జొన్నపిండికి కప్పుంబావు బెల్లం తురుము వేసుకోవాలి. జొన్నలు కొంచెం ఒగరుగా ఉంటాయి కదా, కప్పున్నర జొన్నపిండికి కప్పుంబావు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మీరు కావాలంటే ఇంకొక రెండు స్పూన్లు ఎక్కువగా వేసుకోండి. ఈ బెల్లం తురుము, ఈ జొన్న పిండి కూడా అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనం మిక్సీ వేసుకునేటప్పుడు ఈ బెల్లం మంచిగా పడిద్దనమాట. లేకపోతే అడుగున గట్టిగా స్టక్ అయిపోతుందండి ముద్దలాగా. ఇలా కలుపుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇంకా జొన్న లడ్డూల కోసము జొన్న పిండి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ జొన్న పిండిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి, యాలకుల పొడి అంతా కూడా ఈ పిండిలో ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి చేత్తో. ఇలా కలుపుకునేటప్పుడే మనకి పిండి అర్థమవుతుందండి. కొంచెం లడ్డూలకి ఈజీగానే అనిపిస్తూ ఉంటుంది. ఇలా లేకపోతే మీరు ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి ఎక్కువగా వేసుకోండి. ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో ఇలా రౌండ్గా లడ్డూలాగా చుట్టుకోవాలి.
ఈ జొన్న లడ్డూలు చుట్టుకోవడం కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. ఇంట్లో పిల్లలకి ఇచ్చినా కానీ ఆడుతూ పాడుతూ వాళ్ళే చుట్టేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. మనకి ఇంకా జొన్న లడ్డూలు రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేసుకున్న ఈ జొన్న లడ్డూలని ఒక బాక్స్లో పెట్టుకొని ఇంటిల్ల పాది కూడా అందరం రోజుకు ఒక లడ్డు తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. చేసుకోవడం కూడా పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి కూడా. మీరు ఒకసారి చేశారంటే మీకు తప్పకుండా నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జొన్న లడ్డులు మీరు చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి.